Welcome to Drishyam news. Renjal మండలంలోని తెలంగాణ ఒడ్డెర సంఘం నాయకుల సమక్షంలో స్వాతంత్ర సమరయోధుడు అయిన ఒడ్డెర ఓబన్న జయంతి సందర్భంగా ఘనంగా ఒడ్డెర సంఘం నాయకులు జయంతి వేడుకలను నిర్వహించారు.
ఒడ్డె ఓబన్న జనవరి 11న రేనాటి ప్రాంతంలో జన్మించారు. ఓబన్న గారు సంచార జాతి ఒడ్డెర కులానికి చెందినవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో ఉన్న సమయంలో రేనాటి పాలెగాళ్లకు మరియు కుంపని కంపెనీకి తవర్జీ అధికారాన్ని కుంపనికి ఇచ్చినందుకు పాలెగాళ్లకు ఇచ్చే భత్యం విషయంలో ప్రారంభమైన ఘర్షణలు క్రమేపీ సాయుధ పోరాటాలుగా మారాయి. ఈ పోరాటాల్లో ముఖ్యమైనది నొస్సం పాలెగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన సాయుధ పోరు. ఈ భీకర పోరులో సైన్యాధ్యక్షుడిగా ఒడ్డె ఓబన్న పోషించిన వీరోచిత పాత్రను చరిత్రలో తక్కువ చేయడం అత్యంత దురదృష్టకరం. భయమెరుగని ఒడ్డెర్లు, బోయలు మరియు చెంచులతో కూడిన సంచార తెగల సైన్యాన్ని సమర్థవంతంగా నడిపించి దట్టమైన నల్లమల అడవుల్లో సైతం కుంపని సైన్యం ఊచకోత కోసి ఉరుకులు పెట్టించడంలో ముఖ్య పాత్ర పోషించిన వీరుడు మన ఒడ్డె ఓబన్న. నరసింహారెడ్డికి ముఖ్య అనుచరుడిగా తన నాయకుడిని మరియు అతని కుటుంబాన్ని కూడా కాపాడటంలో ముఖ్య పాత్ర పోషించిన వడ్డె ఓబన్న వీరత్వాన్ని తక్కువ చేయడాన్ని ఈ రోజు వడ్డెర జాతి మాత్రమే కాదు, సభ్య సమాజం మొత్తం చాలా సీరియస్ గా తీసుకుంది. కనీసం ఇప్పటి నుండైనా స్వాతంత్ర వీరుడు వడ్డె ఓబన్నకు తగిన కనీసం ఇప్పటి నుండైనా స్వాతంత్ర వీరుడు వడ్డె ఓబన్నకు తగిన గుర్తింపు లభిస్తే సంచార జాతి ఒడ్డెర కులానికే కాదు, బడుగు బలహీన వర్గాలందరికీ సంఘంలో గౌరవం లభిస్తుందని భావించి జనవరి 11న వడ్డె ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సంచార జాతి స్వాతంత్ర వీరుడి జన్మదిన వేడుకల్లో పాల్గొని నివాళులర్పించి అతని త్యాగాలు భావి తరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రాచుర్యం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఒడ్డెర సంఘం అధ్యక్షులు ఎత్తరి సాయిలు, మార్లగిరి గంగాధర్, చంద్రశేఖర్, రంగయ్య, రంగస్వామి, గురువయ్య, ఇతర ఒడ్డెర సంఘం నాయకులు హనుమంత్, సాయిలు, నితిన్, ఏకర్, మండల నాయకులు తదితర నాయకులు పాల్గొన్నారు.